Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. రైతులు ఇత్తనం పెట్టిన కాడ్నుంచైతే పంట చేతికొచ్చేదాకా పంటను ఏ విధంగా కాపాడుకోవాలా, ఏ సమయంలో ఏ మందులెయ్యాలా, ఎప్పుడు కలుపు తీయాలా, మంచి దిగుబడిని సాధించాలంటే ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలా అన్న అన్ని అంశాలను అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో అందిస్తున్న కార్యక్రమం. ఇయ్యలటి కార్యక్రమంలో రబీ పంటల్లో యాంత్రీకరణ ఉపయోగాలు గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో ముచ్చట ప్రసారమవుతుంది. వీరితో ముచ్చట పెడతారు టి నర్సమ్మ. అనంతరం రైతు అంతరంగంలా పసుపు, నువ్వు పంటల సాగు అనుభవాలు గురించి నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం కనకాపూర్ గ్రామానికి చెందిన రైతు నైనేని శంకర్తో కేలిని పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. వాతావరణం. జిల్లాల వాతావరణం చల్లగా ఉన్నది. గాలిలో తేమ నలభై ఏడు శాతంగాను, గాలి గంటకు పదకొండు కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల నమోదైన ఉష్ణోగ్రతలు ఇలా ఉన్నాయి. గరిష్టంగా ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్టంగా పదమూడు డిగ్రీల సెల్సియస్ గా నమోదైనాయి. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటలలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ గా, తక్కువ ఉష్ణోగ్రత పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ గా నమోదయ్యే అవకాశం ఉన్నది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన అది. మీరు ట్యూన్ చేసి వింటున్నారు Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. మరి రబీ పంటల్లో యాంత్రీకరణను ఏ విధంగా ఉపయోగిస్తారు, ఇది రైతులకు పంటలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో వీరి ముచ్చట్లో ఇప్పుడు విందాం. రబీ పంటల్లో యాంత్రీకరణ ఉపయోగాలు గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో ముచ్చట పెడతారు టి నర్సమ్మ.
నమస్తే డాక్టర్ శివచరణ్ గారు.
నమస్కారం అండి.
చెప్పండి, మరి ఇప్పుడు ఈ రబీ కాలంలో మన దగ్గర ఏమేం పంటల్ని వేస్తారు?
మన దగ్గర రబీలో చూసుకున్నట్టయితే ఎక్కువ శాతం రైతులు అంటే ఇంతకుముందు నుండి వేసే పంట ఏంటంటే మనకు శనగ పంట ఒకటి రబీలో ప్రధానంగా, తర్వాత జొన్న ఈ మధ్య పెరగడం జరిగింది, అదేవిధంగా మొక్కజొన్న కూడా. ఈ మూడు పంటలు మన జిల్లాలో ప్రధానంగా సోయాబీన్ తర్వాత కానీ లేదంటే పత్తి తర్వాత వేసే ప్రధాన పంటలుగా చెప్పుకోవచ్చు. ఇవి కాకుండా కూడా రైతులు ఏంటంటే కొంతమంది కూరగాయలు సాగు చేస్తున్నారు, గోధుమ పంట వేసుకోవడం జరుగుతుంది. ఒకవేళ చివరిలో అంటే లేట్ రబీ సమయాలలో నువ్వుల పంట కూడా సాగు చేస్తున్నారు. అదేవిధంగా ఇంకొకటి వేరుశనగ పంట. ఈ పంటలు వచ్చేసి ప్రస్తుతం మన జిల్లాలో రైతులు ఎక్కువ మంది సాగు చేస్తున్నారు.
చెప్పండి, మరి ఇందులో ఈ యాంత్రీకరణ అందుబాటులో ఏమేమి ఉన్నాయి?
ఇప్పుడు ముఖ్యంగా రబీలో ఒకప్పుడు కనుక చూసుకున్నట్టయితే మనము ఇప్పుడు నీటి వసతి పెరగడం కానీ లేదంటే కురుస్తున్న వర్షపాతం, వర్షాకాలం ఏదైతే మనకు ఖరీఫ్ సమయంలో కురుస్తున్న వర్షపాతం కనుక చూసుకున్నట్టయితే వర్షపాతం కూడా పెరిగింది కాబట్టి ఇవన్నీ కలిసి రబీలో పంట విస్తీర్ణం అనేది కొంత పెరుగుదల అనేది మనం గమనించడం జరిగింది మన జిల్లాలో. ఈ పెరుగుదల కూడా ముఖ్యంగా ఏంటంటే ఖరీఫ్లో మనం వేస్తున్న పంట, రబీలో పంట విత్తుకునే తేదీ మరియు యాంత్రీకరణ యొక్క అందుబాటు, ఈ మూడు ప్రధాన కారణాలు కూడా మనము చెప్పుకోవచ్చు. అంటే మనకు రబీలో వ్యవసాయం పంటల విస్తీర్ణం పెరుగుతుంది అంటే ఒక రకంగా యాంత్రీకరణ కూడా దోహదపడుతుంది. కాబట్టి ఈ యాంత్రీకరణ అందుబాటులో ఉండడం అంటే నేల తయారీ, జనరల్గా మనము మామూలుగా చూసుకున్నట్టయితే పంట నేల తయారీ నుంచి పంట కోత వరకు మనము పంట కాలంగా చూస్తాం. అది కాకుండా ఇప్పుడు ప్రస్తుతము పత్తి పంట, పత్తిలో చూసుకున్నట్టయితే పంట అవశేషాలను కలియదున్నడం కూడా మనము ప్రధానంగా అంశంగా మనం పరిగణించాలి. మన దగ్గర చూసుకున్నట్టయితే దాదాపు నాలుగు లక్షల పైచిలుకు ఎకరాలలో ఈ పత్తి పంట వేస్తున్నారు కాబట్టి రైతులు చాలా వరకు తొంభై ఐదు నుండి తొంభై తొమ్మిది శాతం రైతులు పత్తి కంటెను కాల్చడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఒకటి పోషకాలు వెళ్ళిపోతున్నాయి, వాతావరణ కాలుష్యం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి రైతులు ఈ పంట అవశేషాలను గనక కలియదున్నినట్లయితే ఈ నేల సారవంతత మనం పెంచుకున్న వాళ్ళం అవుతాము. మరొకటి ఏంటంటే ఈ కాలుష్యం కూడా పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. సో మరి ఈ పంట అవశేషాలను కలియదున్నడానికి ఏదన్నా మనకు అందుబాటులో ఉన్నదా అంటే ఈ పత్తి కట్టెను చిన్నగా కాటన్ ష్రెడ్డర్ అంటారు, అది చిన్నగా కట్ చేసేసి మనము ఈ అవశేషాలను కలియదున్నేయచ్చు అప్పుడే. తర్వాత నేల తయారీకి సంబంధించినవి ట్రాక్టర్ ద్వారా మనము పెద్ద నాగలి కానీ కల్టివేటర్ కానీ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి నేల తయారీ ఒకటి చేసుకుంటారు. సో రబీ పంట మనం వేసుకునే పంట ఎప్పుడు పంట వేసుకునే సమయము, మనం ఏ పంట వేద్దాం అనుకుంటున్నాము ఏ సమయంలో. ఇప్పుడు మొదటగా చూసుకున్నట్టయితే శనగ పంట ఒకటి ఉంది. ఈ శనగ వేసుకుంటప్పుడు చాలామంది రైతులు ఏంటంటే సోయా తీసిన తర్వాత శనగ వేయడం జరుగుతుంది. అక్టోబర్ చివరి వారం నుండి మొదలుకొని నవంబర్ రెండవ పక్షం వరకు, కొంతమంది మొదటి పక్షం వరకే ఎక్కువ మంది రైతులు పంట విత్తుకుంటారు. రెండవ పక్షం వరకు కూడా కొంత దిగుబడిలో తగ్గుదల గమనించినప్పటికీ రెండవ పక్షం వరకు విత్తుకోవడం జరుగుతుంది. అయితే ఈ పంట విత్తుకోవడంలో కూడా విత్తన మరియు ఎరువుల గొర్రు, సీడ్లు అంటాం, అంటే ట్రాక్టర్ అనుసంధానం చేయబడిన సీడ్లు. దీని ద్వారా ఏంటంటే మనము విత్తనం అయిపోతుంది, అదేవిధంగా ఫర్టిలైజర్ అప్లికేషన్ ఎరువులో కూడా అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇది మనకు ఈ వ్యవసాయ యాంత్రీకరణ, ఈ పంట ఏరియా పెరగడంలో అంటే మనం తక్కువ సమయంలో ఎక్కువ మొత్తంలో విస్తీర్ణంలో మనము పంట విత్తుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ట్రాక్టర్ అనుసంధానం చేయబడిన విత్తన మరియు ఎరువుల గొర్రె ఒకటి వాడుకుంటే పంట తొందరగా మనం విత్తుకోవచ్చు. తర్వాత పంట దశలో అంటే మరియు పంట కాలంలో ఏంటంటే మనకు ఈ ట్రాక్టర్తో అనుసంధానం చేయబడిన బూమ్ స్ప్రేయర్స్ ఉన్నాయి. అంటే స్ప్రేయింగ్ చేసుకోవడానికి, అంటే మనకు పంటలో చీడపీడల నిర్వహణ కొరకు బూమ్ స్ప్రేయర్ కూడా అందుబాటులో ఉంది. అదేవిధంగా డ్రోన్ కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే రబీ పంటలలో తక్కువ సమయంలో తక్కువ నీటితోని ఎక్కువ ఏరియాలో మనము స్ప్రేయింగ్ తొందరగా కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి డ్రోన్ కూడా మనకు ఒకటి అందుబాటులో ఉంది. తర్వాత పంట కోత, ఒక్కోసారి ఏంటంటే పంట కోత, పంట నూర్పిడి రెండు ఒకటేసారి అవుతున్నాయి. అలాంటి హార్వెస్టర్స్ ఉన్నాయి. లేదంటే మానవీయంగా మనం పంట కోత చేసి తర్వాత మనము థ్రెషింగ్ అంటే నూర్పిడి చేసుకోవచ్చు. ఇలాంటిది ఒక అవకాశం ఉంది. ఇదంతా ఏంటంటే సోయా తర్వాత లేదా పత్తి తర్వాత శనగ పంట వేసుకొని అది కూడా నవంబర్ మొదటి పక్షం వరకు వేసుకొని మంచి దిగుబడులు సాధిస్తున్న రైతులు ఉన్నారు. అదేవిధంగా ఇంకొక పంట మనం జొన్న, జొన్నలో కూడా అంతే సోయింగ్ చేసుకుంటున్నారు యాంత్రీకరణ ద్వారా. తర్వాత పంట హార్వెస్టింగ్ విషయానికి వచ్చేసరికి రెండు రకాలుగా పంట హార్వెస్టింగ్ చేస్తున్నారు. అంటే పంట కోత ఒకటి ఏంటంటే డబుల్ హార్వెస్టర్ ఏంటంటే పంట అవశేషాలను కింది వరకు కట్ చేయడము, అదేవిధంగా పంట యొక్క ఏదైతే ప్రొడ్యూస్ ఉందో దాన్ని వేరు చేయడం. ఇట్లా కాకుండా సింగిల్గా కొందరు ఏం చేస్తున్నారంటే పంట అవశేషాలను ఆ విధంగా వదిలేసి మనకి ఏదైతే పైన కంకులు ఉన్నాయో వాటిని మాత్రమే హార్వెస్టింగ్ చేస్తున్నారు. సో అక్కడ కూడా యాంత్రీకరణ ఉండడం వలన రైతులకు ఏంటంటే తొందరగా అయిపోతుంది. మరియు ఈ మధ్య కనుక ఒక ఐదు సంవత్సరాల నుంచి మనం చూసుకున్నట్టయితే ఈ అకాల వర్షాలు ఒకటి, ఈ అకాల వర్షాలు అనేటివి ఉన్నాయి కాబట్టి రైతులకు యాంత్రీకరణ అనేది చాలా దోహదం చేస్తుంది. పంట తొందరగా మనం హార్వెస్టింగ్ చేసేసుకోవచ్చు, మళ్ళీ మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఏప్రిల్ మాసంలో వచ్చే అడపదడప కొన్ని ఈదురు గాలులు ఉన్నాయి. ఈ గాలుల ద్వారా కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ గనక పంట పెరిగినట్టయితే ఈ లాడ్జింగ్ అనేది పడిపోవడం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఇలా జరిగినప్పుడు ఏంటంటే యాంత్రీకరణ అనేది మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది. మరి దానికి ఏం చేయాలంటే యాంత్రీకరణకు సూట్ అయ్యే రకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. శనగలో కానీ లేదంటే జొన్నలో పడిపోకుండా హైబ్రిడ్స్ అంటే కొంత తక్కువ స్పేసింగ్ కరెక్ట్గా అంటే రైతులు దగ్గర దగ్గర వేసినట్టయితే కొంచెం మొక్క ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా నిర్ణీత స్పేసింగ్లో నిర్ణీత విస్తీర్ణంలో కనుక పంట మంచి యాజమాన్య పద్ధతులు కనుక పాటిస్తే పంట ఎత్తు పెరగకుండా ఉన్నట్టయితే హార్వెస్టింగ్ మనకు ఈ ఏదైతే గింజ రాలడం కానీ హార్వెస్టింగ్లో కొంత వేస్టేజ్ కానీ అది తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. మామూలుగా రైతులను కొందరిని అడిగినప్పుడు ఫీడ్బ్యాక్ వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళ అభిప్రాయము యాంత్రీకరణ ద్వారా మనం హార్వెస్టింగ్ అంటే పంట కోత చేపట్టినప్పుడు ఐదు నుండి పది శాతం లాసులు ఉన్నాయని చెప్పి రైతులు చెప్పడం జరిగింది.
ఈ పది శాతం అంటే దీన్ని తగ్గించుకోవడానికి మనం యాంత్రీకరణకు అనువైన రకాలు వేయడం కానీ, పంట యాజమాన్య పద్ధతిలో కొన్ని అక్కడక్కడ చిన్న మార్పులు కనుక చేసుకున్నట్టయితే ఆ పంట లాస్ను కూడా మనము తగ్గించుకున్న వాళ్ళం అవుతాం పంట కోత సమయంలో. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం రబీలో చూసుకున్నట్టయితే వేరుశనగ పంట. వేరుశనగ పంట కూడా వేయడానికి ఇప్పుడు మనము కూలీల ద్వారా కనుక మనం విత్తుకున్నట్టయితే ఒకటి డ్రడ్జరీ అంటారు, అంటే పెట్టడం వంగి అందరూ సోయింగ్ చేయడం అంటే కొంత ఇబ్బందితో కూడుకున్నది కాబట్టి కూలీల లభ్యత కూడా సమస్యగా ఏర్పడింది. కాబట్టి మనం హ్యాండ్ పుష్ ఒక్కరు డైరెక్ట్గా ఒక చిన్న డ్రమ్ లాగా ఉంటుంది, దాంతో మనము అందులో సీడ్ వేసేసుకొని విత్తన శుద్ధి చేసిన తర్వాత యంత్రంతో మనము సోయింగ్ చేసుకోవచ్చు.
యంత్రంతోని వేసుకో.
అంటే దాని ద్వారా సమయం ఒకటి ఆదా అవుతున్నది, కూలీల లభ్యత ఖర్చు కూడా పెరిగిపోయింది. సో ఖర్చు కూడా మనం ఆదా చేసుకున్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా సమయానికి మనము ఏ పంట అయితే వేయాలనుకుంటున్నామో అది అవుతుంది. సో మనము పంటను రబీలో ఏ పంట వేద్దాం అనుకునేది మనకు ముందున్న పంట, యాంత్రీకరణ ఏం మనకు అందుబాటులో ఉన్నది, మన పంట కోత వరకు కూడా దృష్టిలో ఉంచుకొని రైతులు అలా ప్లాన్ చేసుకున్నట్టయితే ఎక్కువ లాభాలు అనేటివి సాధించవచ్చు.
ఈ రబీ పంటలలో యాంత్రీకరణ ఉపయోగాలు ఎట్లా ఉంటాయి?
ఉపయోగాలు కనుక చూసుకున్నట్టయితే మా కృషి విజ్ఞాన కేంద్రం Adilabad నుండి దాదాపు పదకొండు గ్రామాలలో ఏం చేసినామంటే రైతులకు నిజంగా బేసిక్ మౌలిక వసతులు అంటే దాంట్లో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మానవీయంగా కాకుండా ఎడ్ల ద్వారా నడిచే గొర్రు కానీ, కొన్ని ట్రాక్టర్ ద్వారా అనుసంధానం చేయబడినటువంటి నేల తయారీ పనిముట్లు కానీ, బ్యాటరీ రిలేటెడ్ స్ప్రేయర్స్ కొన్ని, అదేవిధంగా పంట విత్తుకోవడానికి మానవీయంగా అంటే మాన్యువల్ హ్యాండ్ పుష్ సీడ్రిల్స్ అంటారు అలాంటివి, పంట కోత చేసిన తర్వాత టార్పలిన్స్ ఏవైతే ఈ పంట కోసిన తర్వాత వాటిని ఆరబెట్టుకోవడానికి, లేదంటే ప్రొడ్యూస్ని ఇలాంటి కొన్ని అకాల వర్షాల సమయంలో పంటను రక్షించడానికి ఇవి మనము అంటే కొన్ని వస్తువుల్ని ఒక ఏర్పరచుకొని అంటే రైతుల ద్వారా వాళ్ళ ఫీడ్బ్యాక్ నుంచి ఏవైతే మౌలిక వసతులు అవసరమో అంటే ఊళ్ళో అందరి దగ్గర ఉండొచ్చు, కొంతమంది దగ్గర ఉండకపోవచ్చు, కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ విధంగా పదకొండు గ్రామాలలో మనం ఏర్పాటు చేయడం జరిగింది.
ఉండకపోవచ్చు,
రైతుల నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉన్నది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ నుంచే ఊర్లో నుంచి ఒకరిద్దరు దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళే బాధ్యత తీసుకొని దానికి ఊరందరు కలిసి ఒక నిర్ణీతమైన రేటు ఒక ఛార్జ్ వసూలు చేసి, అంటే ఒక్కరిది కాకుండా ఊరందరు కలిసి దాన్ని బాధ్యతగా తీసుకొని వాటన్నిటిలో దాదాపు ఇప్పుడు యావరేజ్ కనుక సుమారుగా చూసుకున్నట్టయితే ఒక్కొక్క సెంటర్లో వాళ్ళు ముప్పై ఐదు వేల పైన డబ్బులు జమ చేసుకున్నారు. సో ఆ జమ చేసిన డబ్బులతోని వాటికి సంబంధించిన రిపేర్లు కానీ ఇలాంటివన్నీ చేసుకుంటున్నారు. అంటే కృషి విజ్ఞాన కేంద్రం Adilabad యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రిసోర్స్ పూర్ ఫార్మర్స్ అంటారు. అంటే ఎవరికైతే మౌలిక సదుపాయాలు వ్యవసాయంలో తక్కువగా ఉంటాయో అలాంటి రైతులకు కూడా యాంత్రీకరణను కొద్దిలో కొద్దిగా అయినా యాంత్రీకరణ వాళ్ళకు అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో అలాంటి కస్టమ్ హైరింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఉపయోగపడుతుంది.
దీనికి అంటే మన రైతుల నుంచి కూడా మంచి స్పందన ఉంది. సో అదేవిధంగా మిగతా రైతులు కూడా ఎవరన్నా ఊర్లో అందరు కలిసి అంటే ఒక్కరు కొందరు కొనగలుగుతారు, కొందరు కొనలేరు కాబట్టి అందరూ మంచి కొన్ని డబ్బులు వేసుకుని కనుక చేసుకుని గ్రామంలో మిగతా రైతులందరూ షేర్ చేసుకుని కనుక వాడుకున్నట్టయితే ఒకవైపు యాంత్రీకరణ, మరోవైపు మనకు డబ్బులు కూడా ఆదా అవుతుంది. అదేవిధంగా దిగుబడులు కూడా పెంచుకున్న వాళ్ళం అవుతాం.
ఈ రబీ పంటల్లో యాంత్రీకరణ ఉపయోగాలు, తర్వాత వీటిని ఏ విధంగా ఉపయోగించాలా, ఎలా పంట తీసుకోవాలా అన్న విషయాలను చాలా చక్కగా వివరించిండ్రు. ధన్యవాదాలండి మీకు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా రబీ పంటల్లో యాంత్రీకరణ ఉపయోగాలు గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో టి నరసమ్మ పెట్టిన ముచ్చట విన్నరు. మీరు ట్యూన్ చేసింది వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. పసుపు, నువ్వు పంటలను ఏ సమయంలో వేయాలా, ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలా, మరి వాటి ధరలు ఎట్లా ఉంటాయి అన్న అంశాలను ఇప్పుడు విందాం. పసుపు, నువ్వు పంటల సాగు అనుభవాలు గురించి నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం కనకాపూర్ గ్రామానికి చెందిన రైతు నైనేని శంకర్తో కేలి నిన్నువెట్టిన ముచ్చట.
నిర్మల్ జిల్లా లక్ష్మణ్ చాంద మండలం కనకాపూర్ గ్రామానికి చెందిన ఐల్నేని శంకర్ గారి పసుపు క్షేత్రంలో ఉన్నాం. గత కొన్నేళ్లుగా పసుపుతో పాటు ఇతర పంటలు, ముఖ్యంగా పత్తి, మక్క సాగు చేస్తూ ఉన్నారు. మరి ఆ పంటల సాగుకు సంబంధించిన అనుభవాలను ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శంకర్ గారు, మీకు మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నది?
నమస్తే. నాలుగు ఎకరాలన్నర.
ఈ నాలుగు ఎకరాలన్నర భూమిలో ఏమేం పంటలు వేస్తారు?
పసుపు, పత్తి, మక్క, పొలం ఉంటుంది.
అయితే ఇప్పుడు మొన్న ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయిపోడుకు వచ్చింది కదా, ఈ సీజన్లో ఏమేమి వేసిండ్రు పంటలు?
వానాకాలంలో అయిపోయింది, ఇప్పుడు వేసేది అంటున్నా.
వానాకాలంలో ఏం వేసిండ్రు?
వానాకాలంలో సోయాబీ వేసిన ఉంటే ఇప్పుడు పత్తి వేసిన అది రోటర్ కొట్టేసి మళ్ళీ మక్క వేయాలి.
ఇప్పుడు మనం పసుపు పంట క్షేత్రంలో ఉన్నాం కదా, ముందు పసుపు గురించి మాట్లాడుకుందాం, మళ్ళీ వేరే పంటల గురించి మాట్లాడదాం. అయితే ఈ పసుపు ఎప్పుడు వేసిండ్రు? ఇది ఏ కాలం పంట కింద వేసిండ్రు?
ఇది జూన్లో వేసినాం, జూన్లో వేసినాము, మక్క కోసినాం. దీంట్లోకి వెళ్ళి మక్క అయిపోయింది. ఇక ఇప్పుడు మళ్ళీ పసుపు ఒకటో నెలల జనవరిలో దొబ్బుతాం, మళ్ళీ నువ్వులు వేస్తాం. ఇక
అయితే ఇప్పుడు జూన్లో వేసిండ్రు కదా పసుపు, ఇప్పుడు ఇది రాల చేతికి అంటే ఎన్నొద్దులు పడుతుంది?
ఇది యాక్చువల్గా తొమ్మిది నెలలు ఉంచాలి, కానీ తొమ్మిది నెలలు ఉంచట్లేదు. ఇప్పుడు ఆరు నెలల తీసేసి మళ్ళీ వేరే పంటకి చూస్తున్నాం ఇక నువ్వు లేతందుకు.
అయితే ఇప్పుడు ఇది తొమ్మిది నెలలు ఉండాలి కానీ ఆరు నెలలకి తీస్తామంటున్నారు కదా, మరి ఇప్పుడు అట్లా ముందు అంటే దాదాపు ఒక మూడు నెలల ముందు ఈ పంట తీయడం వల్ల ఆ కాయ పరిమాణంలో కానీ నాణ్యతలో కానీ ఏమన్నా మార్పు అనిపిస్తుందా?
అవును, ఉంచితే రోగం బిగం రాకుండా మంచిగా ఉంచితే, అప్పటిదాకా ఉంచితే మంచిగా దిగుబడి వస్తుంది, గట్టిగా ఉంటుంది, అంతా బాగుంటుంది కదా.
ఎట్లా అంటే గట్టి పసుపుకు మంచి ధర ఉంటుందా, నాణ్యత ఉంటుందా, ఎట్లా ఏది మంచిది అని చెప్పచ్చు?
మంచిగా రోగం బిగం ఏం లేకుంటే గట్టిగా మంచిగా ఉంటే దానికి మంచిగా వస్తుంది, దిగుబడి వస్తుంది, వెయిట్ వస్తుంది, అంత బాగుంటుంది.
అయితే ఇప్పుడు మిగతా పంటలతోని పోల్చి చూస్తే ఈ పసుపు పంటకు ఎట్లా ఉంటుంది కష్టం, అంటే ఏమేం చేయాల్సి ఉంటుంది ఇందులో ఎగుమతులు?
దీనికి బాగా పని ఉంటుంది పసుపుకు, పసుపుకు బాగా పని ఉంటుంది, బాగా కష్టం ఉంటుంది దీంట్లో. కానీ ఇక కసుకని ఒకసారి ఎత్తుకుంటే బనిపీట అయిపోతామని చెప్పేసి దీన్ని బంద్ చేయకుండా ఉంచుడు, కానీ లేకుంటే ఇంట్లో అంతేం ఇది ఉండదు.
ఇంట్లో ఎక్కువ జాగ్రత్తలు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది పసుపులో?
పసుపుల దుంపకూలు రాకుండా చూసుకోవాలి, మర్రాకు రోగము ఈ రెండు చూసుకుంటే కలుపు బరోబరు తీసుకొని ఎరువు మంచిగా వేసుకుంటే పర్లేదు.
ఉమ్. ఎట్లా ఏం ఎరువు వాడతారు మరి దీనికి?
గొల్లేరు పెండ మిక్చరు వస్తే బాగుంటుంది.
ఉమ్.
కోడిపేట తులు పోతురు ఇప్పుడు ఇంత తిరుగుతుంది కానీ అంతా డాగులు డాగులు మళ్ళీ రోగం ఉంటుంది.
ఉమ్.
గొల్లేరును ఇది వస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఇంతకుముందు ఒక రెండు రోగాల గురించి చెప్పిండ్రు కదా, ఈ రోగాలు వస్తే ఎట్లా ఉంటుంది పంట? మరి దీని నుంచి కాపాడుకోవడం కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఇక స్ప్రే చేయాలా, స్ప్రే చేసుడు ఉంటుంది మంచిగా. మళ్ళా స్ప్రే చేసుడు, ఎండబెట్టుడు, దూరం దూరం నీళ్ళు కట్టాలి. ఇక అదే పరిస్థితి పరిస్థితి ఉంటుంది.
ఉమ్.
అందుకోసమే తొందరగా ఇస్తారు. మంచిగా ఉన్న వాళ్ళు ఎనిమిది నెలల దాకా ఉంచుతారు. ఉంచితే అంత పూర్తి నువ్వుల పూర్తి వెళ్తుంది. కానీ అది వర్షాలు గిర్షాల వల్ల, భూమి వల్ల మంచి లేకపోవడం వల్ల ఇక రోగం వస్తే ఇంకింత తింటే కొరికేస్తుంది అని చెప్పేసి తీసేసి వేరే పంట వేస్తాం. ఇక
అయితే ఇప్పుడు జూన్లో వేసిండ్రు అంటే దాదాపు June, July, August, September, October, November ఆరు నెలల కాలంకి వచ్చింది. ఇప్పుడు ఎప్పుడు కోస్తారు ఈ పంట? ఇప్పుడు మీ పంట కోతకు వచ్చినట్లేనా?
ఏ లేదు, జనవరికి వస్తుంది.
ఉమ్.
జనవరిలో ఇప్పుడు వచ్చే నెలల మక్కాసి ఉన్నోళ్ళు పురాగి ఇప్పుడు ఆనలు వాడి బాగా ఖరాబ్ అయింది కదా, అసంటోళ్ళు తీసేసి ఇలా వచ్చే నెలలో లాస్ట్ దాకా మక్క ఇదందుకు కూడా ట్రై చేస్తారు.
ఓ. ఉమ్.
ఇంట్లో ఏం లేదు పడతలు పడతలే అని చెప్పేసి వాళ్ళ ఇట్లా మంచిగా ఉన్న వాళ్ళది ఇక దీన్ని కొంచెం దాంట్లో ఆడుకుంటాం.
ఉమ్.
ఇక అట్టనే ఉంచి తనలైనప్పుడు బాగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ అది వచ్చిందంటే ఎంతగా చేసినా కానీ ఏం చేసినా కానీ ఆగదు. ఇక అది గాపటిది గంతడిది అనుకోవాలి మనం.
ఉమ్. ఇప్పుడు ఈ పంట కోసేటప్పుడు ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటారంటే, ఇప్పుడు ఈ కాయ ఖరాబ్ కాకుండా రావాలా బయటకి అంటే, ఎందుకంటే ఇప్పుడు పైన మొక్కలు ఉన్నాయి, కింద భూమిలో అడుగు భాగంలో ఇవి ఉంటాయి కదా వేర్లకొని, అవి ఎట్లా తీస్తారు, ఎట్లా కోస్తారు, వేరు ఎట్లా చేస్తారు?
అవును, కొయ్య ఆకు కొయ్యాల ముందు కొడలోటి కోసి కుప్పలేసి పరకం బారిచ్చి కొంగులతోటి దుబ్బాల. కొంగులతోటి దుబ్బి వెనక ఆడోళ్ళు లేబర్ ఉంటారు, వాళ్ళు రిక్కుకుంటా మండది మండ కొమ్ము కొమ్ముకు వేసుకుంటా వస్తారు. ఇక బగ్గ మంచిగా ఉన్నది అయితే నన్ను తీసుకుంటాం. ఇక మీడియం సైజు ఉడకట్టడానికి మండ, మీడియం సైజు ఉడకట్టడానికి వేస్తాం.
అయితే ఇప్పుడు అంటే భూమి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మెత్తబడేందుకు పారకం ఇస్తారుగా.
నీళ్ళు కట్టి అయితే మంచిగా నెర్ర కొట్టినాక వారిస్తే మంచిగా పుస పుస వెళ్తుంది. కంపల్సరీ నీళ్ళు ఏంది తీసినా కూడా కొమ్ము కూడా వెళ్ళాయి మనకు, ఇరిగిపోతాయి అందులోనే.
అంటే ఇప్పుడు ఎట్లా ఈ పసుపుని ఉడకబెడతారు కదా తీసినాక, ఉడకబెట్టిన పసుపుకు మంచిగా ఉంటుందా లేదా ఉడకబెట్టకుండా పచ్చి పసుపుకు కూడా ఏమన్నా నాణ్యత ధర మంచిగా వస్తుందా?
ఇప్పుడు నేను అంటున్నా కదా, రోగం వచ్చి తీసేస్తాను చూడు, దాన్ని దొబ్బినాక కుప్ప మీద కూడా తింటాయి. అయితే ఇప్పుడు ఇట్లా మంచిగా ఉన్నది ఉంచుతాం చూడు, అది అప్పటికి మిరుగులు అమ్ముకున్నా కూడా మనకు రేట్ వస్తుంది, దిగుబడి వస్తుంది. ఇప్పుడు ఇతన మేళని వాళ్ళు ఉంటారు, కొత్తగా వేయాలనుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు వస్తారు. ఆ కుప్పని ఉంచుకుంటే రోగం రాంది, బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఈ పసుపుని తీసిన తర్వాత ఉడకబెడతారు కదా, ఉడకబెడితే ఎట్లా ఏమొస్తుంది దాంతో, ఎందుకోసం అట్లా ఉడకబెడతారు?
పసుపు అవుతుంది కదా పసుపు దానికోసం. ఇక పసుపు డ్రై గట్టిగా కాగానే దళారులకు ఇచ్చేస్తాం. ఇక
అయితే ఇప్పుడు ఎట్లా ఉన్నాయి బయట మరి ధరలు?
నిరుడైతే పది పదకొండు అమ్మింది. ఈ ఏడు ఇంకా మరి పన్నెండు పదమూడు ఉండాలంటారు కానీ సో ఏందో ఏదో అర్థమవుతలేదు.
ఇప్పుడు ఈ పసుపు తీసిన తర్వాత ఉడకబెట్టిన తర్వాత మీ దగ్గరికి వచ్చి తీసుకుపోతారా, మీరే బయట మార్కెట్కి తీసుకుపోయి అమ్మేస్తారా? ఎక్కడ పసుపు మార్కెట్ దగ్గర మీకు అందుబాటులో ఏడున్నది?
ఈయనే ఇద్దరున్నారు దళారులు. ఇక్కడనే మా కళ్ళ మీదకి వస్తారు, చూస్తారు. ఎండిందంటే ఇక తీసుకుపోవాలా. అలా ఈయనే మా వాళ్ళని రెండు ధర్మకట్లు ఉన్నాయి, ఇన్నే జోకిస్తాం. ఇక ఇక వాళ్ళని అవసరం ఉన్న వాళ్ళు నిజామాబాద్ ఇప్పుడు దాదాపు బంద్ అయిపోయారు. నిజామాబాద్ వాడు ఇక్కడనే ఇచ్చేస్తారు.
ఇక్కడికి వస్తున్నారు కాబట్టి, ఎందుకంటే నిజామాబాద్ పోవాలంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు, మళ్ళీ గాడికి వస్తారు.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు, మార్కెట్ అదొకటి ఇదొకటి అన్నిటికల్లా అంతా గంది అవుతుంది ఇట్లా అని చెప్పేసి ఇక నిజామాబాద్ వాళ్ళు పోకొచ్చారు. ఇడికే చుట్టుపక్కల ఊర్లు కూడా కనకాపూర్కి వస్తారు.
అంటే ఎట్లా
బాగా రెండు పెద్ద మంచి కాటలు ఉన్నాయి, పెద్ద ఎత్తున కొంటారు.
అయితే ఇప్పుడు ఎట్లా ఈ కనకాపూరు పసుపు పంటకు ఫేమసా? ఇక్కడ వేరే పంటలు కూడా ఉన్నాయి.
వేరే పంటలు కూడా ఉన్నాయి. పత్తి మెయిన్ పత్తి తీస్తారు, పత్తి, పసుపు, వరి.
ఇట్లా పసుపు ఎన్నేళ్ళ నుంచి వేస్తున్నారు?
ఓ మా బాపులప్ప మా తాతల పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఇంకా బాగా వేసేది, వాళ్ళు ఇంకా ట్రాక్టర్లు బిక్టర్లు పెట్టకపోతారు. అప్పుడు దున్నుకుందరు, అన్ని చేసుకుందరు. కానీ నేను ఇప్పుడు ఇక దున్నుడు లేదేం లేదు, అంతా ఆయుధం మీద మీ పసుపు కూడా మిషన్ వేసిపోతుంది ఇప్పుడు. అట్లా అయింది ఇక అంత రెడీమేడ్ సిస్టమ్. మా తాతల పరిస్థితి ఉంది.
అప్పుడు వాళ్ళు ఎట్లా చేస్తుండే?
వాళ్ళ చేతది వాళ్ళది మనది. ఇప్పుడు మన వాళ్ళకు పది రూపాయలు వచ్చినా బరకత ఉండే, మనకు లక్ష రూపాయలు వచ్చినా కానీ బరకత లేవు.
దొరకదులే.
అవి
ఎందుకంటే అప్పటికి ఇప్పటికి ఖర్చులు పెరిగినాయి అంటారా?
ఖర్చులు పెరిగినాయి అట్లనే. ఇప్పుడు ఏం పని మనం ఏం చేసేది లేదు. అప్పుడు గింత పుల్లున్నా కూడా ఏరుతుంటే మీ ఎడ్లతోటి దున్నుకుంటుంటే మీ పసిరు కొట్టుకుంటుంటే మీ అన్నీ ఏస్తుండే మీ. ఇప్పుడు ఏడా పసిరు లేదు, ఏం లేదు, ఏది లేదు. ఎడ్లు అసలు ఒక్కొక్క ఇంటికాడ కూడా కనకపురం అన్నీ చూస్తే పది రకాలు వెళ్ళాయి. మిషన్లే ట్రాక్టర్లే అన్నీ వేసుడు అవే ఉన్నది.
అయితే ఏది మంచిగా ఉంటుండే అప్పుడు? అరకలతో చేసే పసుపు మంచిగా వస్తుండేనా, ఇప్పుడు ట్రాక్టర్లతో చేస్తుంటే ఇది మంచిగా వస్తున్నదా? ఎట్లా అది రెండింటి మధ్యలో ఏమన్నా తేడా కనిపిస్తుందా?
బాగా తేడా. ఎందుకేమన్నా తేడా అప్పటిదానికి ఎందుకంటే సార్ అప్పటి వేరే నంబరే. అప్పటి పంట అప్పటి గొంచెం వచ్చినా కానీ పైసలు బరకతుండే. ఇది ఒకటే ఏడు ఎనభై వేలకు ఉంటే ఎనభై వేల పంట ఆ ఏడే తీసినాం పత్తి. అట్లుండే నాన్ బీట్ ఉండే, వర్షాకాలం తక్కెళ్తుండే. నాన్ బీట్కి చలి అప్పుడు అయితే ఇట్లా బొగ్గ ఇట్లుంటుండే, అప్పుడు బాగా దిగుబడి వస్తుంది.
అయితే ఇప్పుడు ఈ పసుపు తీసిన తర్వాత నువ్వులు వేస్తారా?
నువ్వులు వేస్తాం,
నువ్వులకు ఎట్లా ఉంటుంది వాతావరణం? ఇది మీ ప్రాంతంలో అనుకూలంగా ఏది కరెక్ట్ సీజన్ ఇప్పుడు నువ్వులది?
నువ్వులు వేస్తాం మంచిగా అవుతుంది. పసుపు అడుగు పత్తి అడుగు కొంచెం కాపాటే కానీ మక్కలు వేసుకోవాలి కానీ పత్తి అడుగు పసుపు అడుగు నువ్వులు జోరుదారు అవుతాయి, సూపర్ అవుతాయి.
నువ్వులు ఎంత వేస్తారు?
వేస్తాం ఇక పసుపు ఎంత ఉంటే అంత ఎత్తారు. ఒక్కొక్కరు ఇక ఏం రిస్క్ తీసుకోవాలి మక్కది అనుకుంటే నువ్వు కొంచెం పని తక్కువ ఉంటుంది, ఖర్చు తక్కువ ఉంటుంది, నీళ్ళు కట్టుడు వెళ్ళిన కాడికి అని చెప్పేసి పత్తి అడుగు కూడా కొందరు నువ్వులే వేసేస్తారు. ఇక నీళ్ళు లేని వాళ్ళు కొందరు మొత్తం అట్లనే పత్తి ఉంచేసి ఇంకా జనవరి ఫిబ్రవరి దాకా ఉంచేసి రోటర్ కొట్టేసి దున్ని మళ్ళీ పెట్టేస్తారు అంతే.
ఎట్లా ఏ రకం నువ్వులు వేస్తారు? తెల్ల నువ్వులా నల్ల నువ్వులా?
తెల్ల నువ్వులే, నల్ల నువ్వులు తక్కువ. శివరాత్రి అయిన తర్వాత వాళ్ళన్న పొట్ట కోసం ఉంచుకుంటాం చూడు, అవి వేస్తాం నల్ల నువ్వులు. తెల్ల నువ్వులే ఎక్కువ.
ఎప్పుడు వేస్తారు నువ్వుల పంట?
నువ్వుల పంట జనవరికి చాలా అవుతుంది. జనవరి నుంచి శివరాత్రి అంటే మూ రెండు మూడు నెలల దాకా వేయచ్చు. శివరాత్రి ముంగటి దాకా వేయచ్చు.
అది ఎన్ని నెలల పంట?
అది తొంభై రోజులు, మూడు నెలలు.
మూడు నెలలు. అయితే ఇప్పుడు ఈ పసుపు నువ్వులు ఈ రెండు పంటల్ని పోల్చి చూస్తే ఎట్లా ఏది మంచిగా ఉంటుంది? దేనికి ఎక్కువ పని ఉంటుంది, దేనికి ఎక్కువ ఆదాయం వస్తుంది, ఏది లాభసాటి అంటారు?
లాభసాటి అంటే నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మొన్నటిదాకా రేట్ లేకుండే, ఇప్పుడు మా చేతులకి వెళ్ళి పోయినాయి. నువ్వుల రేటు రోజు ఒక తీరు పెంచుతున్నాడు. అట్లా ఉంటుంది మా వ్యవసాయ పరిస్థితి. ఏముంది ఇప్పుడు ఈ పసుపు కూడా ఈ మొన్నటిదాకా సోయాబీన్ అయితే ఎక్కర వేసిన నేను పది కుంటలన్నర వెళ్ళి అట్లే ఉంచిన నేను పర్లేదు. కానీ నేను మొన్న పీసరకు పోయి లైన్ కట్టి నడి ఎందాకుండి జోకిచ్చి వచ్చిన. మళ్ళీ ఇప్పుడు దాన్ని అడుగు మక్క వేయాలి, ఇలా పసుపు బారితే రేపు మక్కలు వేయాలి. ఇక
నువ్వుల పంటకు ఏమేం చేయాల్సి ఉంటుంది మరి? అవి ఎట్లా దాంట్లో ఏమన్నా ఇప్పుడు ఈ పసుపులు వచ్చిన టన్నులు కూడా ఏమన్నా రోగాలు, పురుగులు, చేదలు ఏమన్నా అట్లా ఉంటాయా? తెగుళ్ళు
ఉంటుంది కదా, అదిలిపోతుంది. ఏరుకుళ్ళు అన్నది వస్తుంది చూడు, అది మెటల్ ఎగ్జాన్ దానికి సుక్క కొట్టవలసిందే. భూమిని బట్టి ఉంటుంది ఇక అది. ఒక్కొక్క అందులో రాదు, ఒక్కొక్క అందులో వస్తుంది. అట్లా ఉంటుంది.
ఎందుకు అట్లా అంటే భూమిని బట్టే వాతావరణంతోనే?
భూమిని బట్టి ఉంటుంది, వాతావరణంతో ఉంటుంది. వాతావరణం అంటే సీడే బీడే ఉంటుంది. ఇక ఏరుకుళ్ళు వచ్చి అదిలిపోవడంటే మన భూమిని బట్టి ఉంటుంది అది.
మరి అట్లా వచ్చినప్పుడు వేరుకుళ్ళు కానీ దానికి ఏం చేస్తారు?
కొడతాం మందు మెటల్ ఎగ్జాన్ అని స్ప్రే చేయవలసింది. అది చేసిన వాళ్ళు ఆగిన వాళ్ళు ఆగుతుంది, ఆగని వాళ్ళు పీకుతుంది, ఇక నిలికెండిపోతుంది.
అయితే ఇప్పుడు ఈ పంటలకు సంబంధించి ఏవైనా తెగుళ్ళు, రోగాలు, పురుగులు ఇట్లా వచ్చినప్పుడు మందు కొడతామంటున్నారు కదా, ఇవన్నీ ఎట్లా మరి మీ అనుభవంతోనే ఇస్తున్నారా లేదా ఎక్కడన్నా తెలుసుకొని వాడుతున్నారా?
ఇక మేము ఒక ఏడు కొడితే నేను ఒక తిరిగి కొట్టిన, మా వాళ్ళు ఒక తిరిగి కొట్టిన, ఇంకొకళ్ళు ఒక తిరిగి కొట్టిండ్రు. అది ఇక దాని మీకు వెళ్ళి ఇది మంచిగా ఉన్నదట్రా, గది మంచిగా ఉన్నదట్రా అని చెప్పేసి ఇక అనుకుంటే వాళ్ళ అది మంచిగా అనిపిస్తే పోయి చూసుకుంటాం. ఏంలో మంచిగా అనిపిస్తే దాన్ని ఎక్కువ రొటేషన్ చేస్తాం. ఇక
ఎట్లా అనిపిస్తుంది మరి మొత్తం మీద మీకు పసుపు, నువ్వు ఈ పంటలన్నీ చూస్తే ఎట్లా అనిపిస్తున్నది?
ఇప్పుడైతే ఇక ఇంటోళ్ళు చేసుకుంటేనే ఒక పంట మంచిగా ఉంటేనే మిగులుతుంది, కానీ మిషన్లతోటి కైకిలు పెడితే మాత్రం ఉల్టా లాసే ఉన్నది.
చాలా సంతోషం శంకర్ గారు, మీ క్షేత్రంలో, మీ వ్యవసాయ క్షేత్రంలో సాగు చేస్తున్న పసుపు, మళ్ళీ పసుపు అడుగులో మీరు వేసే నువ్వు, ఈ రెండు పంటల సాగుకు సంబంధించి మీ అనుభవాల్ని మాతో చక్కగా పంచుకున్నారు. సో మీ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం సార్, thank you.
ఇంతవరకు పసుపు, నువ్వు పంటల సాగు అనుభవాలు గురించి నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం కనకాపూర్ గ్రామానికి చెందిన రైతు నైనేని శంకర్తో కేలిని పెట్టిన ముచ్చట విన్నరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.